Hi friends, welcome to mydreamsworld. Harshi పెదవుల మీద తన బొటన వెలితో రాస్తూ నేను తీసుకుంటాను అంటూ ముందుకు వస్తున్న రిషిని చూసి సిగ్గుతో కనురెప్పలు వాల్చేసింది హర్షి. అదురుతున్న తన పెదాలని చేత్తో తడుముతూ దిష్టి చుక్కల పై పెదవి మీద ఉన్న పుట్టుమచ్చపై ముద్దు పెట్టాడు రిషి. కళ్ళు మూసుకుని కరెంటు షాక్ కొట్టినట్టుగా బిగుసుకుపోయింది హర్షి. తనను అలా చూసి నవ్వుకుంటూ కళ్ళు తెరిచే వరకు వెయిట్ చేసి హర్షి కళ్ళు తెరిచాక తన కళ్ళలోకి చూస్తూ, ఇంత సిగ్గుపడితే ఎలా అమ్ము అని చిన్నగా అంటూ ముందుకు వంగి పెళ్ళయ్యాక మొదటిసారి హర్షి పెదవులపై అదర సంతకం చేశాడు రిషి. అతని షర్ట్ కాలర్ గట్టిగా పట్టుకుని కళ్ళు మూసి ఆ ముద్దుని ఆస్వాదిస్తున్న హర్షిని కాసేపటికి తన కింద పెదవిని చిన్నగా కొరికి వదిలాడు. నొప్పి తెలిసి తన పెదవిని తడుముకుని రిషిని చూడలేక అక్కడి నుండి వెళ్ళిపోదామనుకునేంతలో వెనక నుండి తనని చుట్టేశాడు. ముందు కంటే ఇప్పుడు రిషి స్పర్శలో తేడా తెలుస్తుంటే గుండె వేగం పెరిగిపోయి వేగంగా శ్వాస తీసుకుంటూ అతని చేతుల నుండి విడువడే ప్రయత్నం కూడా చేయకుండా బిగుబట్టి నిల్చుంది. వెనక నుండి తన మెడ వంపుల్లో ముఖాన్ని ఆనించి అమ్మూ అంటూ పిలిచాడు ప్రేమగా. రఫ్గా ఉన్న అతని గడ్డం మెడ వంపుల్లో గిలిగింతలు పెడుతుంటే తెలియని తన్మయత్వంతో కళ్ళు మూసుకుని ఆప్యాయత నిండిన అతని పిలుపుకి పలుకుదామన్నా మాట రాక మౌనంగా నిల్చుంది హర్షి. తన నుండి ఎలాంటి రెస్పాన్స్ లేకపోయేసరికి అమ్మూ నిన్నే అంటూ తనని పట్టుకుని వెనక్కి తిప్పాడు రిషి. కళ్ళు మూసుకునే ఉంది హర్షి. నీలో కనిపించే ఈ బిడియం సిగ్గు అయితే పర్లేదు, ఇంకేదైనా అయితే ఇప్పుడే చెప్పు అమ్ము అన్నాడు రిషి. కళ్ళు తెరిచి భయం కాదన్నట్టుగా తల అడ్డంగా ఊపింది తల పైకెత్తకుండా. హర్షిని హగ్ చేసుకుని, ఏమైందో తెలియదు, పెళ్ళైన దగ్గర నుండి నాకేవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేస్తున్నాయి అమ్ము. నువ్వు ఈ ఏకాంతం నా మైండ్ని నా కంట్రోల్ తప్పేలా చేస్తున్నాయి అన్నాడు రిషి తనేమైనా అనుకుంటుందేమోనని సంజాయిషి ఇస్తూ. తనేం చేసినా అందుకు సమ్మతమే అన్న విషయాన్ని రిషికి ఎలా చెప్పాలో అర్థం కాలేదు హర్షికి. అతని చుట్టూ చేతులు వేసి మౌనంగా నిల్చుంది. నువ్వు నా దగ్గరే ఉంటే నేను నిన్ను చదివించలేనేమో అమ్ము. నా వల్ల నీ చదువు డిస్టర్బ్ అవ్వడం నాకు ఇష్టం లేదు. ఇప్పటి వరకు నాకు నిన్ను హాస్టల్కి పంపించాలన్న ఆలోచన లేదు. ఇంట్లోనే ఉంచి చదివించాలనుకున్నాను. కానీ ఇప్పుడు పంపించక తప్పేలా లేదు. నువ్వు నేను ఒకే దగ్గర ఉంటే తొందరపాటుతో తప్పు జరిగిపోతుందేమో అంటున్న రిషిని ఒక్కసారిగా వదిలి, మనిద్దరం భార్యాభర్తలం బావా, తప్పెలా అవుతుంది అంది రిషి కళ్ళలోకి సూటిగా చూస్తూ. కానీ నే అంటున్న రిషి మాటలు పూర్తి కాకుండానే, నువ్వేం చెప్తావో నాకు తెలుసు. నేనెప్పుడూ చెప్పినా ఐఏఎస్ అవ్వాలన్న నా కోరిక నెరవేర్చడం కోసం అంటావు అంతే కదా. నాకు చదువు మీద చిన్నప్పుడు ఉన్న ఇంట్రెస్ట్ ఇప్పుడు లేదని నీకు ముందే చెప్పాను బావా. నువ్వు చదవాలని పట్టుబట్టడం వల్లే నేను కోచింగ్ క్లాసెస్కి వెళ్ళడానికి ఒప్పుకున్నాను. నాకు నీ భార్యగా నీ దగ్గరే ఉండాలని ఉంది. ఇంతకు మించి ఇంకేదో అవ్వాలన్న ఆశ నాకు లేదు అంది హర్షి. తను చెప్పిందంతా విని, ఇప్పుడంటే నేనున్నాను, నా తర్వాత అన్నాడు రిషి సీరియస్గా. షాకింగ్గా చూస్తూ, నీ తర్వాత నీ తర్వాత ఏంటి? నన్ను వదిలి నువ్వెక్కడికి వెళ్తావు? నీకు తెలుసు కదా బాబాయిలకి నాకు మధ్య ఆస్తి విషయంలో బయటికి కనిపించని యుద్ధం జరుగుతుంది అని. ఈ ప్రాసెస్లో నాకేమైనా అయితే? రిషి దగ్గరికి వచ్చి తనని పట్టుకుని, అలా ఎందుకంటావు బావా, నీకేం కాదు అంది కంగారు పడుతూ. నువ్వు నేను దేవుళ్ళా, లేదా మనకేమైనా అతీత శక్తులు ఉన్నాయా జరగబోయే ప్రమాదాన్ని ఊహించి దాని నుండి తప్పుకోవడానికి? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు బావా, నీకేం అవ్వదు, నాకు తెలుసు. మావయ్యలు నిన్నేం చేయరు. కావాలంటే మనం అమ్మమ్మతో మాట్లాడదాం, లేదా ఆస్తి వాళ్ళకే ఇచ్చేయి. అసలు ఆస్తి గురించే కదా వాళ్ళు ఇదంతా చేస్తోంది. అదే లేకపోతే వాళ్ళు మన జోలికి రారు. ఇప్పుడు కూడా మనం బాగానే ఉన్నాం కదా బావా, మనకి ఉన్నది మనం సంపాదించుకున్నది మనకి చాలు అంది. హర్షి అంటూ కోపంగా అరిచాడు రిషి తన భుజాలు పట్టుకుని కుదిపేస్తూ. ఆస్తి నా అమ్మ నాన్నది, వాళ్ళు కష్టపడి సంపాదించింది. బాబాయిలైతే ఏంటి, వాళ్ళకి ఆయన కష్టాన్ని పొందే హక్కు లేదు. ఆస్తి నేను సంపాదించలేక కాదు, ఇప్పుడు పోరాడుతుంది కూడా నా కోసం కాదు. అలాంటి స్వార్థపరుల చేతుల్లోకి మా నాన్న కష్టం వెళ్లకుండా కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. బావా ప్లీజ్, ఏవేవో ఆలోచించి నన్ను దూరం పెట్టకు. అమ్మమ్మకి విషయం చెప్తే ఆవిడే మావయ్యలకి నచ్చ చెప్తుంది. ప్లీజ్ బావా అని ఏడుస్తూ బ్రతిమలాడుతోంది హర్షి. తన మాటలు అస్సలు పట్టించుకోకుండా, అసలు నీకు కూడా ఈ విషయం చెప్పకూడదు అనుకున్నాను, కానీ నా భార్యగా నీకు కూడా కొన్ని విషయాలు తెలియాలని ఆ రోజు నీకు చెప్పాను. అమ్మమ్మని అడ్డం పెట్టుకుని వాళ్ళని సాధించేంత పిరికివాణ్ణి కాదు నేను అన్నాడు రిషి కోపంగా. మరి నన్నెందుకు లేనిపోని భయాలతో దూరం పెడుతున్నావు బావా అని అడిగింది హర్షి చేతులు కట్టుకుని అంతే సీరియస్గా చూస్తూ. నీ విషయంలో నేనేం చేస్తున్నానో నాకు ఒక క్లారిటీ ఉంది అన్నాడు రిషి దృఢంగా. కానీ నువ్వెందుకు ఇలా చేస్తున్నావో నాకు క్లారిటీ లేదు బావా. ప్రతి విషయంలో నా సంతోషం కోరుకునే నువ్వు ఈ విషయంలో ఎందుకు ఇంతలా పట్టుబడుతున్నావు అంది హర్షి అర్థం కాక. అదే నేను అడుగుతున్నాను, నేను చెప్పే ప్రతి పని ఎందుకు ఏమిటి అని అడగకుండా చేసే నువ్వు నీ చదువు విషయం నెగ్లెక్ట్ చేస్తూ చదవనని ఎందుకు మొండి పట్టుపడుతున్నావు అని అడిగాడు తిరిగి రివర్స్లో. నాకేం కావాలో నేనేం కోరుకుంటున్నానో నీకు తెలుసు. నీ భార్యగా స్థానం తప్ప నాకింకేం వద్దు అంది హర్షి. కానీ నా భార్యగా నువ్వు ఉండాలంటే కొన్ని అర్హతలుండాలి. అర్హతలా? నా మెడలో తాళి కట్టావు, అది చాలదా అని ప్రశ్నించింది హర్షి. చాలదు. నా భార్య అన్ని విషయాలు నాతో సమానంగా ఉండాలి. ఎవరి మీద పడకుండా, చివరికి నా మీద కూడా బ్రతికే ధైర్యం తనలో ఉండాలి. ఇన్ని రోజులు తనని నేను ఒక జైల్లో బంధించినట్టు చేశాను. ఇప్పుడు తనని తన గోల్స్ని రీచ్ అవ్వడానికి స్వేచ్ఛగా వదిలేయాలనుకుంటున్నాను అంటూ హర్షి దగ్గరికి వచ్చి, నా మీద నీకున్న ప్రేమ నీ లక్ష్యాన్ని మర్చిపోయేలా చేయకూడదమ్ము. నీకు సంబంధించిన ప్రతి విష్ పూర్తి చేయడానికి నేనెంత దూరమైనా వెళ్తాను, ఏమైనా చేస్తాను. నాకు దూరంగా ఉండటం నీకెంత కష్టమో నాకు కూడా అంతే కష్టం. మళ్ళీ చెప్తున్నాను, నువ్వు నాకు ఎంత ఇంపార్టెంట్ అనేది నాకు మాత్రమే తెలుసు. నీ మీద ఉన్న ఇష్టాన్ని ప్రస్తుతం నేను బయటకు చూపించలేకపోవచ్చు. ఆ రోజు వచ్చినప్పుడు నీకే తెలుస్తుంది. నీకు దూరంగా ఉండటం నాకు కష్టమైనా ఈ కష్టాన్ని ఇష్టంగా మార్చుకుని నీకోసం వెయిట్ చేస్తాను. మరి నువ్వు అన్నాడు రిషి తను అర్థం చేసుకుంటుందనిపించి తన కళ్ళలోకి చూస్తూ. నేనేం నీలా కాదు ప్రేమని దాచేయడానికి. సందర్భం వచ్చిన ప్రతిసారి నీ ముందు బయటపడుతూనే ఉన్నాను కూడా అంటూ రిషిని హక్ చేసుకుని, సారీ, నేను నా యాంబిషన్ మర్చిపోయాను, నువ్వు చెప్పినట్టే చదువుకుంటాను, కానీ ఒక్క కండిషన్ అంది హర్షి. ఏంటది అని అడిగాడు రిషి వెంటనే. నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉండి చదువుకుంటాను, నాకు నిన్ను పంపించాలని లేదు కానీ అంటూ ఆపేశాడు రిషి. నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమైంది. నాకు నా బావ గురించి బాగా తెలుసు. తను ఏదైనా నిర్ణయం తీసుకున్నాడంటే దాని మీద స్ట్రాంగ్గా నిలబెడతాడు. మిగతా విషయాల్లో ఓకే కానీ అంటూ హర్షిని చూశాడు రిషి. ఏం చెప్తాడా అని కనుబొమ్మలు పైకెత్తి చూస్తున్న హర్షిని చూసి, నిన్ను ఇలా చూస్తూ కంట్రోల్ చేసుకోవడం కష్టంగా ఉంది అని గుటకలు మింగుతూ చెప్పాడు. సరే అయితే ఇంతకు ముందులా నేను కింద నా గదిలో ఉంటాను, నువ్వు నీ రూమ్లో ఉండు బావా, అప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండదు కదా అంది హర్షి. నో అని ఒక్కసారిగా అరిచాడు రిషి. ఏమైంది బావా, ఎందుకు అంతలా అరిచావు అని అడిగింది హర్షి అమాయకమైన ఎక్స్ప్రెషన్ ఇస్తూ. నువ్వు నాకు దూరంగా ఉంటే ఈ ఫీలింగ్ ఇంకా ఎక్కువ అవుతుందేమో. పర్లేదు, మనిద్దరం ఒకే రూమ్లో ఉందాం. పొరపాటున ఇంటికి ఎవరైనా వస్తే పెళ్ళయ్యాక కూడా మనిద్దరం వేరు వేరు రూమ్లో ఉన్నామని తెలిస్తే అస్సలు బాగోదు అంటూ వెంట వెంటనే చెప్తున్న రిషిని చూసి, మన ఇంటికి ఎవరు వస్తారు బావా? వస్తే చారు వస్తుంది, తనకెలాగో మన గురించి తెలుసు కాబట్టి ఏమనుకోదు. మొన్నే కదా ఊరెళ్ళి వచ్చాం, ఎవరైనా తెలిసిన వాళ్ళు రావచ్చు, ఎందుకు రిస్క్ అంటున్న రిషి మాటలకి లోపల నవ్వుకుంటూ, నువ్వు మన రూమ్లోనే ఉండు అమ్ము అని ఒక్క మాట అనొచ్చుగా, నీకెందుకు బావా ఇన్ని పాటలు అనుకుంది మనసులో. సరే బావా, నువ్వు ఇంతగా చెప్తున్నావు కాబట్టి అక్కడే ఉంటాను, నాకు నిద్ర వస్తోంది, వెళ్ళి పడుకుంటాను అని ఆవులించుకుంటూ వెళ్ళింది హర్షి. తను వెళ్ళాక పెద్ద భారం దిగినట్టుగా ఊపిరి పీల్చుకుని రూమ్కి వెళ్ళాడు. రిషి పడుకోగానే పక్కకి తిరిగి గుడ్ నైట్ బావా అంది హర్షి తన చెంప నిమురుతూ. నా మీద కోపంగా లేదా అని అడిగాడు రిషి. లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపింది హర్షి. ఎందుకు అన్నాడు చిన్నగా. ప్రేమించడం అంటే మాటల్లోనేనా బావా? ప్రేమలో ఇష్టం ఒకటే ఉంటే సరిపోదు కదా, అర్థం చేసుకోవడం సర్దుకుపోవడం కూడా ఉండాలని ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. నేను నిన్ను అర్థం చేసుకున్నాను, అందుకే కోపం లేదు అంటూ చెప్పింది హర్షి. ముందుకి ఒరిగి హర్షి నుదుటిన ముద్దు పెట్టి I love you అమ్ము అన్నాడు రిషి. బదులుగా నవ్వి I love you బావా అంది హర్షి. గుడ్ నైట్ చెప్పి పక్కకి తిరిగి పడుకున్నాడు రిషి. రిషిని చూస్తూ నా ఇష్టాల్ని, అభిప్రాయాల్ని, ఆశల్ని, ఆశయాల్ని గౌరవించేంత ఇష్టం ఉందా బావా నీకు నా మీద?
ఈరోజు నీ మాటల్లో అది తెలిసాక నీతో వాదించాలనిపించలేదు. నా లక్ష్యాన్ని నీ లక్ష్యంగా చేసుకున్నావు. ఇప్పుడు నాకు ఒక బాధ్యత ఏర్పడింది. నీ పంతాన్ని మన్నించి అర్థం చేసుకుని నీ కోరికను నెరవేర్చడం అనుకుంటూ తను కూడా మెల్లగా నిద్రలోకి జారుకుంది. ఇక్కడ మన చారు సోఫాలో కూర్చుని మ్యాగజైన్ తిరిగేస్తూ ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్టుగా మాటి మాటికి ఎంట్రన్స్ వైపు చూస్తోంది. అప్పుడే లోపలికి వస్తూ కనిపించాడు రాఘవయ్య. తనని చూసి మ్యాగజైన్ టీపాయ్ మీద పెట్టి అతనికి ఎదురెళ్ళింది. చారుని చూసి అప్పటి వరకు ముఖంలో ఉన్న చిరాకుని పక్కకి నెట్టి నవ్వుతూ దగ్గరికి వస్తూ, సారీ రా తల్లి, పొద్దున్న నీకోసం వెయిట్ చేస్తుంటే అర్జెంట్ మీటింగ్ ఒకటి పడి వెళ్ళాల్సి వచ్చింది అన్నాడు. ఇదంతా నాకు అలవాటే కదా డాడ్ అంటూ రాఘవయ్యని సైడ్ హగ్ చేసుకుని వెళ్ళి సోఫాలో కూర్చుంది. అలిగిందనుకుని తన దగ్గరికి వచ్చి సారీ బంగారం అన్నాడు తల మీద చెయ్యేసి. నో నీడ్ డాడ్, నేను అర్థం చేసుకోగలను అంది చారు తల కూడా తిప్పకుండా. మరి ఈ మూతి ముడుపెందుకు అని అడిగాడు గడ్డం పట్టుకుని. మీ గురించి నాకు ఒకటి తెలిసింది, రిషిని హర్షిని చదివించింది మీరు కాదా అని అడిగింది డైరెక్ట్గా పాయింట్కి వస్తూ. అప్పటి వరకు కూతుర్ని గారం చేస్తున్న అతని ముఖం గంభీరంగా మారిపోయింది. ఈ విషయం నీకెలా తెలుసు అని అడిగాడు రాఘవయ్య. ఎలా తెలుసో కాదు, నిజమా కాదా చెప్పండి డాడ్ అంది చారు పట్టుదలగా. అన్నట్టు తలూపాడు. What? I don't expect this from you dad. అలా ఎలా ఇంకొకరి క్రెడిట్స్ మీరు తీసుకుంటారు అంది పైకి లేచి. అదంతా పక్కన పెట్టు, ఈ విషయం నీకెలా తెలిసింది? పెళ్ళికని వెళ్ళావు కదా, అక్కడే ఎవరో చెప్పుంటారు, ఎవరు చెప్పారు అన్నాడు పైకి లేచి. ఆకాష్ చెప్పాడు అంటూ ఆ రోజు గుళ్ళో జరిగిందంతా చెప్పింది చారు. ఆకాష్కి ఆ పెద్దావిడే చెప్పి ఉంటుంది. ఈ విషయం రిషికి కూడా తెలిసింటే తను ఖచ్చితంగా నన్ను అడుగుతాడు. అడిగితే ఏం చెప్పాలి అన్న ఆలోచనలో పడ్డాడు రాఘవయ్య. మీరేం చెప్పరేంటి డాడ్? అలా ఎలా అమ్మమ్మ ఇచ్చిన డబ్బుల్ని మీరిచ్చినట్టుగా మీ పేరు చెప్పుకుని మీ ఖాతాలోకి వేసుకుంటారు? కనీసం రిషికైనా చెప్పాలి కదా అంటున్న చారు మాటలకి అదే ట్రాన్స్లో అవును చెప్పాలి అన్నాడు చిన్నగా. మరెందుకు చెప్పలేదు అని అడుగుతున్న జవాబు చెప్పకుండా నిల్చుని ఆలోచనలో ఉన్న రాఘవయ్యని పట్టుకుని కదిపింది చారు. అప్పుడు తేరుకుని తడబడుతూ, చిట్టి తల్లి నాకు కాస్త తలనొప్పిగా ఉంది, పడుకుంటాను అని చెప్పి తనకి రెండో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తన రూమ్కి పరుగు లాంటి నడకతో వెళ్ళిపోయాడు రాఘవయ్య. ఇన్ని రోజుల తర్వాత కూతురు కనిపిస్తే రెండు నిమిషాలు కూడా మాట్లాడకుండా వెళ్తున్న తండ్రినే అనుమానం అయోమయం కలగలిపి చూస్తూ నిశ్చేష్టురాలై నిలబడింది. డోర్ క్లోజ్ చేసి వేగంగా కొట్టుకుంటున్న గుండె మీద చెయ్యేసి, ఈ విషయం తెలిసాక కూడా రిషి ఎందుకు సైలెంట్గా ఉన్నాడు? ఈరోజు కాకపోయినా రేపైనా ఖచ్చితంగా నన్ను ప్రశ్నిస్తాడు, అప్పుడు నా సమాధానం అంటూ ఆలోచిస్తున్నాడు రాఘవయ్య.
కాసేపటికి డాడ్ అంటూ రాఘవయ్య గది తలుపు తట్టింది చారు. బంగారం ఇప్పుడు కాదమ్మా, రేపు మాట్లాడతాను అన్నాడు తలుపు తీయకుండానే. అది కాదు, ఒకసారి తలుపు తీయండి డాడ్, తలనొప్పి అన్నారు కదా, టాబ్లెట్ వేసుకోండి అంటూ పిలిచింది చారు. కూతుర్ని ఎదుర్కోవడానికి కూడా ధైర్యం చాలక తలుపు తీయకుండానే, నేను వేసుకున్నాను, పైకి లేవలేను, నన్ను ఇబ్బంది పెట్టకురా అన్నాడు రాఘవయ్య. ఏమైంది డాడ్కి ఈరోజు ఇలా విచిత్రంగా బిహేవ్ చేస్తున్నారు, ఇంతకు ముందు ఎప్పుడు ఇలా లేరు అని ఆలోచించుకుంటూ ఇంకా ఆయన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయింది. అప్పటికే రింగ్ అవుతున్న ఫోన్ని చేతిలోకి తీసుకుని లిఫ్ట్ చేసి సైలెంట్గా ఉంది చారు. ఓయ్ చింతపండు, లిఫ్ట్ చేసి హలో అనవేంటి అన్నాడు ఆకాష్. అంది చిన్నగా. ఏమైంది, బాగానే ఉన్నావా అని అడిగాడు ఆకాష్ లాలనగా. I'm fine physically, not mentally. ఏమైంది అని అడిగాడు కంగారుగా. తెలియట్లేదు ఆకాష్, లోన్లీ ఫీలింగ్ వస్తుంది, సడన్గా ఒంటరిగా ఉన్నానన్న భావన. అసలు నువ్వు అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉండకుండా అక్కడికి ఎందుకు వెళ్ళావు అన్నాడు ఆకాష్ కాస్త అసహనంగా. కొత్తగా పెళ్ళైంది కదా, వాళ్ళకి ప్రైవసీ ఇవ్వాలనిపించింది, అందుకే వచ్చేసాను. పోనీ నేను వచ్చేనా అక్కడికి అని అడిగాడు ఆకాష్. నో, నువ్వు అక్కడ ఉండటం ఇంపార్టెంట్ అనే కదా రిషి ఉండమన్నాడు. అయినా నువ్వు ఇక్కడికి వచ్చినా మా ఇంట్లో ఉండటం వీలు పడదు కదా అంది చారు. ఉండకపోవచ్చు, కానీ నేను అక్కడ ఉంటే నీకు ఈ ఫీలింగ్ అయితే ఉండదు కదా అన్నాడు Akash. It's okay, I'm fine now అంది చారు. లేదంటే చెప్పు, ఇప్పుడే ఎగురుకుంటూ వచ్చి మీ బాల్కనీలో వాలిపోతా అన్నాడు ఆకాష్ నవ్వుతూ. నిజంగా రెక్కలుంటే అలాగే పిలిచేదాన్ని, మిస్ you Akash అంది చారు. కాసేపు సైలెంట్గా ఉండి నన్ను మిస్ అవుతున్నావా అని అడిగాడు ఆకాష్. అందుకే కదా మిస్ you చెప్పాను, అయినా అలా అడుగుతావేంటి ఈడియట్ అంది చిరు కోపంగా. లవ్ you అన్నాడు ఆకాష్. ఇప్పుడెందుకు అని అడిగింది చారు. చెప్పాలనిపించింది అన్నాడు భుజాలు ఎగరేస్తూ. అవునా, అయితే గుడ్ నైట్ బాయ్. ఓయ్ అదేంటి అప్పుడే, నాకు కూడా చెప్పాలనిపించింది, గుడ్ నైట్ బాయ్ అంటూ కాల్ కట్ చేసింది చారు. పాగల్ అని తిట్టుకుని తనలో తనే నవ్వుకున్నాడు ఆకాష్. మార్నింగ్ రిషి లేచేసరికి అతని పక్కనే కూర్చుని రెండు చెంపల కింద చేతులు పట్టుకుని అతను ఎప్పుడు లేస్తాడా అన్నట్టు చూస్తోంది హర్షి. కళ్ళు తెరిచి తనని చూసి షాక్ అయినా, ఏంటి పొద్దు పొద్దునే డ్రామాలు అన్నాడు పైకి లేచి. గుడ్ మార్నింగ్ బావా అంది హర్షి నవ్వుతూ. గుడ్ మార్నింగ్ అన్నట్టు తల ఊపి ఏంటి విషయం అన్నాడు రిషి. ఫ్రెష్ అయ్యిరా చెప్తా అనుమానంగా హర్షిని చూసి వెళ్ళాడు రిషి. తను వచ్చేలోపు కాఫీ కప్తో రెడీగా ఉంది. తల తుడుచుకుంటూ షర్ట్ లేకుండా బయటకు వచ్చిన రిషిని చూసి పక్కకి తిరిగి కాఫీ బావా అంది.
టవల్ భుజాన వేసుకుని కప్ అందుకునేంతలో ముందు షర్ట్ వేసుకో బావా అంది హర్షి. వెంటనే కబోర్డ్ల నుండి టీషర్ట్ తీసి వేసుకుని ఇప్పుడు తిరగొచ్చా అన్నాడు రిషి. కప్ అతని చేతికి అందించి అప్పటి వరకు వెనక దాచిన ఇంకో చేతిలో ఉన్న పేపర్స్ రిషి ముందుంచింది. ఏంటవి అన్నాడు కాఫీ సిప్ చేస్తూ. చూస్తే తెలుస్తుంది అంటూ చూడు అన్నట్టుగా కళ్ళతో సైగ చేసింది. ఒక్క నిమిషం అంటూ కాఫీ తాగడం ఫినిష్ చేసి కప్ హర్షి చేతికి ఇస్తూ పేపర్లు అందుకుని ఓపెన్ చేసిన రిషి నమ్మలేనట్టుగా చూశాడు. That is Harshi అని కాలర్ ఎగరేస్తున్నట్టుగా సైగ చేసి కనుబొమ్మలు ఎగరేసింది. కోచింగ్ క్లాస్కి జాయిన్ అవ్వటానికి ఫిల్ చేసిన అప్లికేషన్ని చూస్తూ ఈ మార్పు ఎప్పటి నుండి అన్నాడు రిషి నొసలు చిట్లించి. ఈ మనిషికి పొగడ్తనేదే తెలియదా, కనీసం గుడ్ అని అయినా అనొచ్చుగా అనుకుని రాత్రి నుండి అంది చిన్నగా. ఓకే అంటూ పేపర్స్ బెడ్ మీద పెట్టి అద్దం ముందు నిలబడి రెడీ అవుతున్నాడు రిషి. అంతా కరెక్ట్గానే చేశాను కదా బావా అంది వెనక నుండి అద్దంలో కనిపిస్తున్న రిషి ప్రతిబింబాన్ని చూస్తూ. నీకు చదవడం వచ్చు కదా అని అడిగాడు తల దువ్వుకుంటూ. ఈ వెటకారం కాకుండా సరిగానే చేశావు అని ఒక్క మాట అనొచ్చుగా అంటూ గొనిగి నేను నీకోసం టిఫిన్ చేస్తాను బావా అంటూ కిందకి వెళ్ళిపోయింది. తను వెళ్ళాక బెడ్ మీద ఉన్న పేపర్స్ మీద మళ్ళింది అతని చూపు. వాటిని చేతిలోకి తీసుకుని హర్షిత వైఫ్ ఆఫ్ రిషి అని ఉన్న తమ పేర్ల దగ్గర తడిమి చూసుకుంటూ, ఇప్పటి వరకు నీకు సంబంధించిన ప్రతి పని నేనే చేసేవాడిని. మొన్నటి వరకు గార్డియన్ ప్లేస్లో ఉండే నా పేరు ఇప్పుడు అఫీషియల్గా హస్బెండ్ ప్లేస్కి వచ్చింది అనుకుని, పర్లేదు ఫస్ట్ టైం అయినా ఒక్క మిస్టేక్ కూడా లేకుండా ఫామ్ నింపావు, వెరీ గుడ్ అమ్ము. నీకే డైరెక్ట్గా చెప్పాలని ఉంది కానీ చెప్తే నెత్తికెక్కి కూర్చుంటావు, కొమ్ములు వచ్చేస్తాయి అంటూ కొమ్ములతో హర్షి క్యూట్ ఫేస్ని ఊహించుకుని తనలో తనే నవ్వుకున్నాడు. చిచి, నేను ఆరాటపడటమే కానీ ఈ మనిషికి కొంచెం కూడా లేదు. నేను చెప్పకుండానే చేసావమ్ము, గుడ్, కీప్ it up అని ఒక్క మాట అనొచ్చు కదా, లేదా ఒక స్మైల్ ఇవ్వచ్చు కదా. ఏదో ఆస్తంతా నేను బలవంతంగా లాక్కుంటున్నట్టు పెట్టాడు ఫేసు అని గొనుక్కుంటూ రిషి కోసమని చపాతీలు చేస్తోంది హర్షి. రెడీ అయ్యి ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకుని కిందకి వచ్చిన రిషి హర్షి ఏం చేస్తుందని కిచెన్లోకి తొంగి చూసి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసి వాచ్లో టైం చూసుకుంటూ, అమ్మూ ఆఫీస్కి లేట్ అవుతోంది, నేను వెళ్తాను అంటూ లేవబోయాడు. బాబా బాబా ప్లీజ్ ఒక్క నిమిషం అంటూ కిచెన్ గుమ్మం వరకు పరిగెత్తుకొచ్చి రిషిని ఉండమన్నట్టుగా రిక్వెస్ట్ చేస్తుంది హర్షి. కట్టుకున్న చీరని ఎలా పడితే అలా తిప్పేసి నడుం దగ్గర దోపుకుని చేతిలో గరిటెతో నుదుటిన పట్టిన స్వేదాన్ని తుడుచుకుంటున్న హర్షిని పై నుండి కిందకి చూస్తూ, నిజంగా వంట చేయడం వచ్చిన వాళ్ళు కూడా ఇలా ఉండరు తెలుసా, నువ్వు నీ బిల్డప్ అన్నాడు రిషి. ఆ మాటకి ఉడుక్కుంటూ రిషిని గుర్రుగా చూస్తూ వెళ్ళి కాసేపటికి చేతిలో ప్లేట్తో వచ్చి రిషి ముందు పెట్టి తిను అంది.
వాటి వంక అదోలా చూస్తూ, చపాతీ ఏ పిండితో చేస్తారో ఐడియా ఉంది కదా అని అడిగాడు రిషి. టూ మచ్ బావా, రోజు టీవీలో అడ్వర్టైజ్మెంట్లో చూడట్లేదా? చపాతీలు గోధుమ పిండితో చేస్తారు నాకు తెలుసు అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ రిషి పక్కన కూర్చుంది. బ్రతికించావు అని పైకే అని చపాతీ తిందామని చెయ్యి పెట్టేంతలో అది విరిగిన సౌండ్ రావడంతో చేతిలోకి తీసుకుని, ఏంటి ఇది? నిజం చెప్పవే, ఇది చపాతీనా అప్పడమా అని అడిగాడు రిషి. బావా ప్లీజ్ అంది ఏడిపించొద్దు అన్నట్టుగా. నాకు తెలిసిన చపాతీ మెత్తగా ఉంటుంది, ఇదేంటి ఇలా అప్పడంలా కరకరలాడుతూ పట్టుకుంటేనే విరిగిపోయింది? ఫస్ట్ టైం ట్రై చేశాను బావా, కాల్చినప్పుడు బాగానే ఉన్నాయి, తర్వాతే ఇలా అయ్యాయి అని మూతి ముడుచుకుని చెప్పింది. హర్షిని ఏమనాలో తెలియక చేతిలో ఉన్న చపాతీ లాంటి అప్పడాన్ని జార విడిచి, నిన్న ఉప్మా చేస్తావని కిచెన్ అంతా పాడు చేశావు, ఈరోజు చపాతీ. ముందు అర్జెంటుగా నేను కోచింగ్ క్లాస్కి కాదు కుకింగ్ క్లాస్కి పంపించాలి అన్నాడు కాస్త అసహనంగా. సారీ బావా, నేను త్వరగానే నేర్చుకుని బాగా వండటానికి ట్రై చేస్తాను అంది ఫీల్ అవుతూ. నేను ఇలా తయారు చేసింది నేనే కదా, అనుభవించాల్సిందే అనుకుని ప్లేట్ హర్షి ముందుకు తోసి, ఈ చపాతీలు నువ్వే తిను, నాకొద్దు అంటూ లేస్తున్న రిషి చెయ్యి పట్టుకుని ఆపి, ప్లీజ్ బావా కనీసం ఒక్కటైనా తిను, నువ్వు తినకుండా వెళ్తే నేను రోజంతా ఆ గిల్టీ ఫీల్తోనే ఉంటాను, ఈసారి నుండి పర్ఫెక్ట్గా చేయడానికి ట్రై చేస్తాను ప్లీజ్ అంది హర్షి బ్రతిమలాడుతూ. ఒక్క నిమిషం తన ముఖంలోకి తీక్షణంగా చూసి తనని బాధ పెట్టడం ఇష్టం లేక ఒకటి మాత్రం తిన్నాననిపించి లేచి హ్యాండ్ వాష్ చేసుకుంటూ, లంచ్ ఏం ప్రిపేర్ చేయకు, మధ్యాహ్నం ఇంటికి వస్తాను అన్నాడు రిషి. ఎందుకు బావా అని అడగాలనిపించినా దాన్ని నోట్లోనే ఆపేసి అలాగే అన్నట్టుగా తల ఊపింది హర్షి. తన దగ్గరికి వచ్చి, అప్లికేషన్ ఫిల్ చేస్తే అయిపోతుందా, జాయిన్ అవ్వాలి కదా అన్నాడు రిషి. అవ్వాలి అన్నట్టుగా తలని గుండ్రంగా తిప్పుతూ, మరి లంచ్ అన్నది చిన్నగా. ఈ రోజుకి బయట చేద్దాం, కానీ నువ్వు బయటి ఫుడ్ అంటున్న హర్షి మాటలకి అడ్డుపడుతూ, హా ఇష్టం ఉండదు బట్ ఈ రోజుకి అడ్జస్ట్ అవుతాను బాయ్ అంటూ ఒక అడుగు ముందుకు వేసి ఆగి మళ్ళీ వెనక్కి వచ్చి, నాతో ఏమైనా చెప్పాలా అని అడిగాడు రిషి. లేదు అన్నట్టు తల ఊపింది హర్షి. తన నుదుటిన ముద్దు పెట్టి, ఒక్కదానివే ఉన్నానని ఎక్కువ ఆలోచనలు చేయకు, టేక్ కేర్, నాకు చెప్పకుండా బయటికి వెళ్తే కాళ్ళు విరగొడతాను అని వార్నింగ్ ఇచ్చి బాయ్ అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అంతలోనే ప్రేమ, అంతలోనే కోపం. నాలో కాదు నీలో ఉన్నాయి చాలా యాంగిల్స్, టైంని బట్టి బయటకు వస్తాయి అనుకుంటూ నైట్ రిషి పెట్టిన ముద్దుని తలుచుకుని నవ్వుకుంది. ఇక్కడ మన చారు, గుడ్ మార్నింగ్ డాడ్ అంది అప్పుడే బయటకు వస్తున్న రాఘవయ్యని చూసి. నైట్ తను తలనొప్పి అని చెప్పి వెళ్ళిపోయాడు. ఎలా కూర్చుని ఉందో అలాగే కూర్చుని చూస్తుంది చారు. ఎర్రగా మారిన తన కళ్ళు తన తండ్రి నుండి ఏదో నిజాన్ని రాబట్టాలని చూస్తున్నాయి. హా గుడ్ మార్నింగ్ రా అని తడబడుతూ చెప్పి సోఫాలో కూర్చున్నాడు. ఎలా ఉంది ఇప్పుడు, ఫీలింగ్ బెటర్?
కాస్త పర్లేదు అని చెప్పి కూతుర్ని ఫేస్ చేయలేక సోఫా ఎదురుగా టీపాయ్ మీద ఉన్న న్యూస్ పేపర్ చేతిలోకి తీసుకుని అడ్డుగా పెట్టుకున్నాడు. మీతో కొంచెం మాట్లాడాలి డాడ్ అంది చారు రాఘవయ్యని సూటిగా చూస్తూ. చిన్నగా గొంతు సవరించుకుని నాకు కాస్త కాఫీ తీసుకురా తల్లి అన్నాడు రాఘవయ్య. ఏ డాడ్, మళ్ళీ తలనొప్పి మొదలైందా? హా, వచ్చేలా ఉంది అన్నాడు తల నొక్కుకుంటూ. ఉండండి, ఆయిల్ రాసి మసాజ్ చేస్తాను అంటూ లేచి వెళ్ళబోయింది. వద్దు తల్లి, నేను ఇప్పుడు అర్జెంటుగా బయటికి వెళ్ళే పని ఉంది, ఇప్పుడు నూనె ఏం పెట్టొద్దు అన్నాడు రాఘవయ్య. అలా ఎలా వెళ్తారు? రాత్రి కూడా చాలా లేటుగా వచ్చారు, అది కాక తలనొప్పి అంటున్నారు. మీరు ఈరోజు రెస్ట్ తీసుకోండి డాడ్ అంది చారు గట్టిగా. అది కాదు అంటున్న రాఘవయ్యకి ఇంకా మాట్లాడొద్దన్నట్టుగా చేయి చూపిస్తూ, మీరేం చెప్పినా నేను వినను. రిషి హర్షిని నైట్ డిన్నర్కి ఇన్వైట్ చేశాను, పెళ్ళయ్యాక ఫస్ట్ టైం వస్తున్నారు, మీరుండాలి అని చెప్పింది చారు. రిషి వస్తున్నాడా అంటూ నుదుటిన పట్టిన చెమటలు తుడుచుకుంటున్నాడు రాఘవయ్య. పెళ్ళంటే గుర్తొచ్చింది, మ్యారేజ్కి మీరు రాలేదేంటి డాడ్ అని అడిగింది చారు. అది నేను చెప్పాను కదా ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని, కోట్లతో వ్యాపారం, పెళ్లి రోజే ఆ మీటింగ్కి అటెండ్ అవ్వాల్సి వచ్చింది, ఏం చేయను, అందుకే కుదరలేదు అంటూ ఆల్రెడీ మైండ్లో ఉంచుకున్న సమాధానంలా వెంటనే తడుముకోకుండా చెప్పాడు రాఘవయ్య. రిషి అంటే అంత ఇష్టం ఇంత ఇష్టం అని చెప్తారు కదా, రిషి కంటే మీటింగ్ ఎక్కువ అని అడిగింది చారు. ఈ ప్రశ్న తన నుండి ఊహించని రాఘవయ్య తడబడ్డాడు. చెప్పాను కదా కోట్లతో బిజినెస్ అని అంటూ నసిగాడు. ఓకే, మీరన్నదే నిజం అనుకుందాం, ఉన్నట్టుండి డబ్బు మనిషిలా ఎలా మారిపోయారు డాడ్ అని అడిగింది. చివ్వున తలెత్తి చారుని చూశాడు. మీరు కరెక్ట్గానే విన్నారు, మీలో మార్పు నాకు స్పష్టంగా కనిపిస్తోంది. దానికి కారణమేంటో ఎంత ఆలోచించినా తెలియట్లేదు. అదే మిమ్మల్ని నైట్ నుండి అడగాలని చూస్తున్నాను. పెళ్ళికని వెళ్ళాను, ఇరవై రోజుల్లో మీకు ఒక్కసారి కూడా నాతో ఫోన్ మాట్లాడాలనిపించలేదా? నేను చేస్తే లిఫ్ట్ చేయలేదు. ఇంతలా ఎలా మారిపోయారు? మీకు నేను, నాకు మీరే కదా ఉన్నాం, అలాంటిది మీరే పట్టించుకోకపోతే అంటూ ఏడ్చేసింది చారు. కన్న కూతురు ఏడుపు చూసి గుండె మెలిపెట్టేసినట్టు చిట్టి తల్లి అంటూ గుండెకు హత్తుకున్నాడు. తండ్రిని పట్టుకుని తనివి తీరా ఏడ్చింది చారు. మీకు తెలుసా నేను మిమ్మల్ని ఎంత మిస్ అయ్యానో? ఇక్కడికి వచ్చాక రిషి హర్షి ఉండమని చెప్పినా ఉండలేదు, మిమ్మల్ని చూడాలని వచ్చేశాను. కానీ మీరు నిన్న నా కోసం పది నిమిషాలు కూడా స్పెండ్ చేయలేదు. లైఫ్లో ఫస్ట్ టైం మీరు నన్ను చాలా బాధ పెట్టారు అంది ఏడుస్తూ. సో సారీ బంగారం, నువ్వు ఇలా ఏడిస్తే నేను తట్టుకోలేను, ఏడవకురా అన్నాడు చెమ్మగిల్లిన కళ్ళతో. కాసేపటికి అతనికి దూరంగా జరిగి కళ్ళు తుడుచుకుని, మీరు రిషి విషయంలో ఏ తప్పు చేయలేదు కదా అని అడిగింది చారు. తనెందుకు అలా అడుగుతోందో తెలియక ఎందుకురా అలా అడిగావు అని అడిగాడు రాఘవయ్య చారు తల మీద చెయ్యేసి. ఎందుకో తెలియదు, రిషి గురించి నేను అడిగినప్పుడల్లా మీరు పాటించే ఈ మౌనం నా అనుమానాన్ని ఇంకా బలంగా మార్చేస్తోంది. ప్లీజ్ చెప్పండి, రిషిని అమ్మమ్మ గారే చదివిస్తున్నారన్న విషయాన్ని మీరెందుకు రిషి దగ్గర కూడా చెప్పకుండా దాచారు? ఏం చెప్పాలో తెలియక నీళ్లు నములుతూ, పార్వతమ్మ గారే ఎవరికి ఈ విషయం చెప్పొద్దని మాట తీసుకున్నారు. రిషి బాబాయిలకి ఈ విషయం తెలిస్తే ఆవిడని ఏమైనా చేస్తారేమో అన్న ఉద్దేశంతో నేను కూడా చెప్పలేదు అన్నాడు రాఘవయ్య. రిషి బాబాయిలు అంత డేంజరస్ మనుషులా డాడ్ అని అడిగింది చారు. వాళ్ళు మనిషి రూపంలో ఉన్న నరరూప రాక్షసులు తల్లి, ఆస్తి కోసం సొంత వాళ్ళనే చంపేసిన కిరాతకులు అనుకుని, వాళ్ళు అలాంటి వాళ్ళో కాదో నాకు తెలియదు, రిస్క్ ఎందుకని అంతే అన్నాడు పైకి. ఆకాష్ అంటూ అప్రయత్నంగా తన నోటి నుండి వచ్చింది. అది విని, ఆ అబ్బాయితో నేను మాట్లాడాలి, ఒకసారి కలవమని చెప్పు. సాయంత్రం రిషి వాళ్ళు వచ్చే టైంకి ఇంటికి చేరుకుంటాను. ఇప్పుడు నేను వెళ్ళాలి, సారీ అంటూ కూతురు చెంప నిమిరి వెళ్తున్న రాఘవయ్యని ఒక్క నిమిషం డాడ్ అంటూ పిలిచింది చారు. ఆ క్షణం తన పిలుపు కూడా అరుపులా వినిపించింది ఆయనకి. మళ్ళీ ఏమడుగుతుందోనని లోపల కంగారు పడుతూ ముఖంపై నవ్వు పులుముకుని చెప్పు బంగారం అన్నాడు వెనక్కి తిరిగి. కాఫీ అడిగారు కదా, ఒక ఐదు నిమిషాలు తెస్తాను, మీరు కూర్చోండి అంటూ కిచెన్లోకి వెళ్ళింది. వాళ్ళెంత ప్రమాదకరమైన వాళ్ళో తెలిసాక కూడా ఆ ఇంటికి నిన్ను కోడలిగా ఎలా పంపను తల్లి? రిషి విషయంలో ఒకసారి నీ మనసు గాయపడింది, ఇప్పుడు ఆకాష్ విషయంలో నేనే నీ మనసును రెండోసారి గాయపరుస్తానేమో అని భయం వేస్తోంది. నేనేం చేసినా నీ సంతోషం కోసమే తల్లి. ఏదేమైనా నేను ఆకాష్తో మాట్లాడిన తరువాతే ఏ నిర్ణయమైనా తీసుకోవాలి అనుకున్నాడు రాఘవయ్య. పొలం గట్టు మీద కూర్చుని వీచే గాలిని ఆస్వాదిస్తూ దుమ్ము కొడుతున్న గోవింద్ పక్కన వచ్చి కూర్చున్నాడు అవినాష్. అతని చేతికి సిగరెట్ ఇంకా లైటర్ ఇస్తూ ఏమైంది అవి అని అడిగాడు. ఆ రిషిగాడు ధనుంజయ అనే పెద్ద బిల్డర్తో బిజినెస్ డీల్ చేసుకున్నాడంట, చాలా పెద్ద డీల్ అని ఇన్ఫర్మేషన్ అంటూ సిగరెట్ వెలిగించాడు. ఎవరి ధనుంజయ్, వివరాలేమైనా తెలుసుకున్నావా అని అడిగాడు గోవింద్. రియల్ ఎస్టేట్లో చాలా పేరున్న పెద్ద మనిషి, అతనితో బిజినెస్ అంటే ఇక వెనక్కి తిరిగి చూసుకోనక్కర్లేదు, లైఫ్ సెటిల్ అయిపోయినట్టే. తను నమ్మితేనే ఎవరికైనా అపాయింట్మెంట్ ఇస్తాడంట. అతని వరకు వెళ్ళాలంటే ముందు నమ్మకాన్ని సంపాదించాలంట. మనిషిని చూడకుండా ఎలా నమ్ముతాడు? వాడేమైనా దేవుడా? మామూలు మనిషే కదా అన్నాడు గోవింద్ తేలిగ్గా తీసి పారేస్తూ. మనిషే, కానీ ఈ రోజులో ఎవడైనా చేతిలో పవర్ ఉంటే దేవుడితో సమానమే కదా, అదే ఉంది వాడి దగ్గర అన్నాడు అవినాష్. అని దీర్ఘంగా నిట్టూర్చి ఫ్యామిలీ అన్నాడు గోవింద్. ఒక కూతురు కొడుకు, భార్య లాయర్, కొడుకు తండ్రి బిజినెస్లే చూసుకుంటున్నాడు. కూతురు గురించి తెలియదు. విచిత్రం ఏంటంటే ఆ అమ్మాయి ఫోటో కూడా బయటికి రాలేదు ఇప్పటి వరకు. చాలా గుట్టుగా పెంచుతున్నారు. ఇండియాలో లేదని మాత్రం తెలిసింది. నమ్మితే కానీ అపాయింట్మెంట్ ఇవ్వడా అని మనసులో అనుకుని ముందు ఆ రిషిగాడి ప్రాజెక్ట్ వివరాలు కనుక్కో, అంతలా ఏముందో చూద్దాం అన్నాడు గోవింద్.
ఇక్కడ మన రిషి. మధ్యాహ్నం ఇంటికి వచ్చేసరికి రెడీ అయ్యి కూర్చుంది హర్షి. వస్తున్న రిషిని చూసి నవ్వుతూ ఎదురెళ్ళింది. అతని చేతిలో బ్యాగ్ అందుకుని ఫ్రెష్ అయ్యి రా బావా అంది. గడ్డం దగ్గర చేత్తో రుద్దుకుంటూ హర్షిని పై నుండి కిందకి చూస్తూ, ఈరోజు నీకేదో అయ్యిందే అన్నాడు రిషి. నాకేం అవ్వలేదు, అయినా నువ్వు కోరుకున్నట్టే కదా ఉన్నాను, నీ భార్యగా అర్హత పొందడానికి ట్రై చేస్తున్నా. ఆ మాట తనని దెప్పి పొడుస్తున్నట్టుగా అనిపించి, నేనేదో ఫ్లోలో అన్నాను, అంత సీరియస్గా తీసుకుని నాకు షాకులు ఇవ్వకు. ఇప్పుడు నేనేమన్నాను బావా అని అడిగింది అమాయకంగా. దీని తెలివితేటలు మామూలుగా లేవుగా అనుకుని ఫ్రెష్ అయి వస్తాను వెళ్దాం అని చెప్పి పైకి వెళ్ళిపోయాడు. వెళ్తున్న రిషిని చూసి నవ్వుకుంటూ, లేకపోతే అర్హతలు కావాలంట సార్కి, చూపిస్తా చూపిస్తా అనుకుంది. పది నిమిషాల్లో ఫ్రెష్ అయి వచ్చాడు రిషి. ఇద్దరు కలిసి రెస్టారెంట్కి వెళ్ళి లంచ్ చేసి అటు నుంచి అటే కాలేజ్కి వెళ్ళారు. కోచింగ్కి అప్లికేషన్ ఇంకా ఫీజు కూడా కట్టేసి హర్షిని జాయిన్ చేశాడు రిషి. రేపటి నుండి మళ్ళీ బ్యాగులు పుస్తకాలు అని గొనుక్కుంటూ నీరసంగా నడుస్తున్న హర్షి చెయ్యి పట్టుకుని, ఓవర్ యాక్షన్ చేశావంటే ఇలాగే ఇంటి వరకు నడిపిస్తా తెలుసుగా ఎంత దూరమో అన్నాడు రిషి. అమ్మో చేయనన్నా చేస్తాడు, శాడిస్ట్లకే శాడిస్టు నా మొగుడు అనుకుని ఫాస్ట్గా నడుచుకుంటూ రిషి కంటే ముందుగా వెళ్ళి కారులో కూర్చుంది. ఇలా చెప్తే కానీ మాట వినదు అని నవ్వుకుని తను కూడా కారు ఎక్కి స్టార్ట్ చేశాడు. చారు నైట్ డిన్నర్కి రమ్మని కాల్ చేసింది బావా, నిన్ను అడిగి చెప్తానని చెప్పాను అంది రిషిని చూస్తూ. రాఘవయ్యతో మాట్లాడాలనుకున్న విషయం గుర్తొచ్చి వస్తామని చెప్పు అన్నాడు కార్ని ఇంటి వైపుకు పోనిస్తూ. రాఘవయ్య అంత కంగారు పడే విషయం ఏమై ఉంటుంది? చారుకి చెప్పినవన్నీ నిజాలేనా? ఆకాష్ చారుల విషయంలో అతను తీసుకునే నిర్ణయం ఏంటి? ధనుంజయ్ ఎవరు? రిషికి అతనికి మధ్య ఉన్నది బిజినెస్ డీల్ ఒక్కటేనా? ధనుంజయ కూతురి వెనక ఉన్న రహస్యం ఏంటి? తెలుసుకుందాం తర్వాతి అప్డేట్స్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.